Teluginti atha kodalu ruchulu స్వాగతం అండి. మీరు అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను.
పట్టుకుని అత్తమ్మ, అంత బరువులు నేను మోయలేను.
ఇదిగోండి, ఇదిగోండి,
ఏంటనుకుంటున్నారండి? అన్ని పప్పులోనండి. అన్ని పప్పు అదేనండి, బాదం పప్పు, జీడిపప్పునండి, పిస్తా పప్పునండి.
అన్ని పప్పులు కాదు, అన్ని డ్రై ఫ్రూట్స్.
పప్పులే కదండి మరి ఇవి. చెప్పండి.
మంచి ప్రోటీన్స్ ఇచ్చే లడ్డు అండి ఇది. ఇదిగోండి నువ్వులు, అంజూరు, ఇవేమో పిస్తా పప్పు, సన్ఫ్లవరు, ఇది ఏమో పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, బాదం పప్పు, ఇది అక్రూడు, ఇవేమో అవిసె గింజలు, ఇది మెత్తన ఖర్జూరం అండి. ఇంక ఇందులో తీపి అనేది వెయ్యం మనం. ఇదేమో దీన్ని ఏంటి క్రిస్మస్, ఇగో జీడిపప్పు.
కిస్మిస్.
ఇవన్నీ నీ నేతిలో వేపేసండి లడ్డు చేసుకుని తింటే రోజుకొకటి మనకు కావలసిన ప్రోటీన్స్ అన్నీ వస్తాయి. ఒక నలభై సంవత్సరాలు దాటేటప్పటికి ఆడవాళ్ళలో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా దీని నుంచి కవర్ చేసుకోవచ్చు. చిన్న బెల్లం ముక్క అండి, బెల్లంలో కూడా ఐరన్ ఉంటుంది కదా. మనం ప్రోటీన్స్ ట్యాబ్లెట్లు వేసుకుని ఇవన్నీ చేస్తున్నాం కదా, అలా చేయకుండా ఇలాగ లడ్డూ రూపంలోనూ దీంట్లో ఇంకొకటి ఉందండి, ఇదిగోండి కొబ్బరి. కొబ్బరి కూడా మనకు చాలా మేలు చేస్తుందండి కొబ్బరి. ఈ కొబ్బరి ఇవన్నీ వేసండి మనం లడ్డు చుట్టుకుని అంతంత లడ్డు పెట్టి రోజు ఒక లడ్డు పొద్దున్నే టిఫిన్ చేసిన తర్వాత తింటే, బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగితే హాస్పిటల్లో పని చాలా తక్కువగా ఉంటుందండి. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడే తప్ప మనకు నీరసాలని అవి లేకుండా మనకు ఆడవాళ్ళకి ఉపయోగపడేలాగా పిల్లలు, పెద్దోళ్ళు, మగోళ్ళైనా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు. ఇది దీంట్లో ఉండే కాల్షియం, ఐరన్, ప్రోటీన్స్ అన్ని రకాలు ఉంటాయండి. దీనికి మించిన ఆహారం వేరే లేదు. ఎందుకంటే నేను కవర్ అవ్వటం కూడా ఇలాంటి దాంతోటే కవర్ అవుతా వచ్చే వస్తున్నాను. మెడిసిన్ మెడిసిన్ అది అవసరం అనుకున్నప్పుడు మెడిసిన్ వేసుకోవాలి. ఆహార విషయంలో మన జాగ్రత్తలు మనం తీసుకుంటూ ఇటువంటివన్నీ మనం చేసుకుంటే ఇంట్లో ఉన్నప్పుడు తక్కువ తక్కువ బడ్జెట్లో కొంచెంగా చేసుకుని అవి అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. కొంచెం నెయ్యి కూడా ఎక్కువ అవసరం ఉండదండి, కొద్దిగా నెయ్యి. ఈ మెత్తనే కదండి, బాగా ఉండ అయిపోతుంది. మనం ఏపుకోవటానికి ఒకటే నెయ్యి వాడుకుంటాం. ఓకేనండి, ఇది చేసిన తర్వాత చూపిస్తాను, చేస్తాను. ఎక్కువ కాదండి, కొద్దిగా నెయ్యి. ఇది
కొద్దిగా నెయ్యి వేసుకున్నామండి.
కొంచెమేనండి, ఎక్కువ అక్కర్లేదు. ఏపుకున్నవన్నీ వన్ బై వన్ ఇందులో వేసేసుకుందాం. కొంచెం నెయ్యి అండి, ఎక్కువ అవసరం ఉండదండి. కానీ నెయ్యి కూడా మనకు ఆరోగ్యానికి మంచిదండి. విపరీతంగా మనం తినం కదా, తక్కువ లిమిట్గా తింటే అది కూడా మనకి గుడ్డు మంచి హెల్త్ బాగుంటుంది అన్నమాట.
కాజు అయిపోయిందండి. దీని తర్వాత బాదం పప్పు అలా వన్ బై వన్ వేపేసుకుంటాం అత్తమ్మ.
అంతే, వన్ బై వన్ వేపేసుకోవడం.
ఏ మీద పడిందా?
ఆ! చొరకేసారు. అత్తమ్మా!
అత్తమ్మ
ఇయన్నీ ఏపేసారు అత్తమ్మా?
అవన్నీ అయిపోయినాయి. ఇదిగో అక్రూడు వేపుతున్నాను.
హ్మ్.
అక్రూడు సపరేట్గా వేపాలి.
అవునత్తమ్మా. నువ్వులుని అది అవిసె గింజలు కూడా ఏపేసారు.
వేపేసాను, రెండు కలిపి వేపేసాను.
హ్మ్.
జీడిపప్పు వేపేసాను, పుచ్చగింజలు అవన్నీ వేపేసాను.
హ్మ్. దీని తర్వాత
ఇవి కూడా ఒకసారి వేపుదాం అనుకుంటున్నాను.
ఏంటత్తమ్మ ఇయి? కిస్మిస్ అత్తమ్మా?
కిస్మిస్ కొంచెం ఉబ్బుతాయి అవి, బాగుంటుంది, అందుకని వేపుతున్నాను అన్నమాట.
హ్మ్. కొంచెం డ్రై ఫ్రూట్స్ ఏపాలంటే పేషెన్స్ ఎక్కువ ఉండాలండి.
బాగా ఉండాలి, జాగ్రత్తగా వేయకపోతే
టప్ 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 అని పేలుతాయి.
అయిపోద్ది. మా కోడల్ని వేపమంటే అండి అవి పొట్టలోకి వెళ్తే వెళ్ళినీలే, తింటాక కాకపోతే ఎందుకు, కానీ అలా కాదు, అది ఒకటి మాడిపోద్ది, ఒకటి బాగుంటుంది, ఆ టైప్లో వేపుతుంది.
సగం పొట్టలోకెళ్తాయండి. హుహు. ఏదైనా ఏపైనా ఏదేయండి అది ముఖ్యండి.
నేను అసలు తనకి అలాంటివి చెప్పనండి, భయం నాకు.
హ్మ్. మీకోటి చెప్పనండి, ఇలా చేస్తే అత్తమ్మే చేసుకుంటారు తెలుసండి?
అది చూసారా తెలివండి, చూసారండి ఎంత తెలివో మా కోడలికి, చూసారా?
<laughs>
అలా అంటే రాదని అంటేనంట అత్తమ్మే చేసుకుంటుందంట.
హ్మ్.
వచ్చానంటాం ప్రమాదం అనమాట.
అదండి. అందరూ ఈ తరం కోడళ్ళు నేర్చుకోవాలండి. చక్కగా వండిపెట్టే అత్తమ్మ ఉన్నప్పుడండి. అత్తమ్మకు కూడా రాకపోతే మనమే చేసుకోవాలి తప్పదనుకోండి, అది వేరే విషయం. <laughs> రు మంచిగా చక్కగా కమ్మగా పొట్టనిండా పెట్టే అత్తమ్మ ఉంటే మట్టుకు ఇలా చేయొచ్చండి.
చూసారా ఎలా చెప్తుందో?
<laughs>
ఇది కొబ్బరి ఉంది కదండి, కొబ్బరి ఈ కొబ్బరి కూడా కొంచెం వేపుకుంటే సరిపోద్ది, మళ్ళీ ఎక్కువైనా బాగోదు.
కొంచెం చాలండి.
కొబ్బరి డామినేటింగ్ చేస్తుంది కదా, కొబ్బరికి లోటు ఉండదండి మాకు, ఎక్కువ ఉంటుంది కొబ్బరి. ఉన్నాం కదా, వేపుకున్నాయన్నీ మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడు మనకి వేసాం కదా ఖర్జూరమును ఎండు ద్రాక్షను, వాటి వల్ల మెత్తతనం ఉంటుంది. ఇంకా మనం దీన్ని ఏమీ చెయ్యక్కర్లేదు, ఏమి వెయ్యక్కర్లా, స్వీట్ కూడా సరిపోద్ది, చప్ప చప్పగా బాగుంటుంది.
అంటే ఎలాగా బ్లాక్ కన్నా తప్పు.
ఇదిగోండి అంతా రెడీ అయిపోయింది. కొబ్బరి కూడా పొడి పొడిగానే మనం వేపుకున్నది వేపుకున్నట్టే వేసేసుకోవాలి. ఉండలు చుట్టేస్తాను, తిను. ఇగోండి అవన్నీ కలిపి మనం వేపేసుకున్నాయి. ఇలా అయినాయి లడ్డు. ఓ పదిహేను లడ్డూలు అయినాయి. అవి రెండు మా వాడు తీసేసుకున్నాడు. ఓ పదిహేను పదహారు అయినాయి. రోజు ఒక్క లడ్డు తింటే చాలండి, కావాల్సిన పోషకాలన్నీ దీంట్లోంచి వస్తాయి మనకి, బాగా ఉపయోగపడుతుంది. పిల్లలకి పెద్దోళ్ళకి కూడా మంచి ప్రోటీన్స్ కదండి, బాగుంటుంది. అలాగే నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అని ఆప్షన్ ఎంచుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి.